తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam T V. నా పేరు వలి. లైవ్ లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే మేడం.
నమస్తే అండి.
రజనీ గారు, జనసేన అధ్యక్షులు డిప్యూటీ సీఎంగా అలాగే ఐదు శాఖల మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. అంటే కూటమి కట్టే దగ్గర నుంచి సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకుపోయే వరకు, ఇప్పుడు అధికారంలో వచ్చేంత వరకు కూడా చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి ఎంత సన్నిహిత వాతావరణం ఉందో మనం చూసే ఇప్పటి వరకు. అంటే ఈ కూటమి సక్సెస్ కాకుండా చూడాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గతంలో ఎన్ని పుల్లలు పెట్టిందో మనం చూసాం. ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడిన నేపథ్యంలో బాధ్యతలు కూడా పవన్ కళ్యాణ్ గారు స్వీకరించిన నేపథ్యంలో ఈ ఐదు సంవత్సరాల పాటు అంతే సక్సెస్ఫుల్గా వీళ్ళ బంధం కొనసాగే పరిస్థితుందా? వ్యక్తిగతంగా కావచ్చు, పార్టీల పరంగా కావచ్చు, మధ్యలో ఏదో రకంగా చిచ్చు పెట్టే అవకాశం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేయొచ్చు. ఎందుకంటే వీళ్ళ మధ్య గ్యాప్ ఉంటేనే మనం మళ్ళీ అధికారంలోకి రాగలం. వీళ్ళ బంధం ఇంత గట్టిగా ఉంటే వచ్చేసారి కూడా మనకు అధికారం కష్టమైన ఒక భావనలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి సో దీన్ని ఏ విధంగా అయినా విడగొట్టాలన్న ఆలోచన తప్పకుండా చేస్తుంది. ఎట్లా ఉండే అవకాశం కనిపిస్తుంది మేడం?
సార్, కూటమి బాగా బలపడింది, దృఢంగా ఉంది, ఇవన్నీ వాస్తవాలు సార్. కానీ గడిచే కొద్దీ ఎలా ఉంటుందో చెప్పడానికి మనమేమి పోతులూరి వీరబ్రహ్మేంద్ర వారసులేమి కాదు కదా. సో ఇక్కడ జగన్ గారికి ఉండేటటువంటి నమ్మకం ఏంటంటే, వీళ్ళిద్దరూ కలిసి ఉండగా హరిహర రుద్రాదులు వచ్చినా సరే మనం ఏమీ చేయలేము, వీళ్ళిద్దరు విడిపోతే మాత్రం ఖచ్చితంగా ఎదుర్కోగలం. విడిపోతే అంటే అంటే ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ అతనితోనే ఉంది.
ఓకే.
మీరు ఒకటి గమనించండి వల్లయ్య గారు, ఎవరికి వాళ్ళు గెలిచామనుకుని సంబరపడిపోయే ప్రతి ఎమ్మెల్యేకి మేము చెప్తున్నది ఇదే, ఇది గాలి వాట గెలుపు. అంటే ఈరోజు ప్రజా అంటే ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది, జగన్ ఏమీ పని చేయలేదనే దృఢమైన నమ్మకం ఉంది, రాష్ట్రం అల్లకల్లోలం అయిపోతుంది. సో ఆ కారణంగా రాష్ట్రాన్ని బాగుపరచడం కోసం నవ్యాంధ్ర నిర్మాత అయితేనే సాధ్యమవుతుంది, నిజాయితీపరుడైన పవన్ కళ్యాణే ఉండాలి అనేటటువంటి దృఢమైన సంకల్పంతో ఆల్మోస్ట్ ఒక వన్ ట్వంటీ సీట్లు మనం గెలవగలుగుతాం. మరి why not one sixty ఫోర్లో వన్ సిక్స్ అంటే వన్ సెవెంటీ ఫైవ్లో వన్ సిక్స్టీ ఫోర్ ఎట్లా వచ్చింది? ఇదంతా కూడా వైసీపీ దళాలులు ఏదైతే ఉన్నారో వాళ్ళు కూడా జగన్ రెడ్డి వల్ల మోసపోయి ఈరోజు టీడీపీ కూటమి అంటే ఏదైతే సమగ్ర కూటమిని గెలిపించడం జరిగింది. సో దాంట్లో జగన్ గారికి నా ఫార్టీ పర్సెంట్ ఎక్కడికి పోలే. అవును సార్, ఎగ్జాక్ట్లీ, శత్రువుని ఎప్పుడు తక్కువ అంచనా వేయకూడదు, అది ఎప్పుడు తేలు తన బుద్ధి ఎక్కడున్నా తన బుద్ధే చూపిస్తుంది అనే రకంగా పులివెందుల చూడండి సార్, బెస్ట్ ఎగ్జాంపుల్. అసలు వివేకానంద రెడ్డి గారి కూతురు వచ్చి కన్నీటి పర్యంతం, చెల్లెలైతే నన్ను పసుపు చీర అంటావా అంటూ, తల్లి అయితే అమెరికాలో కూర్చొని నా కూతుర్నే గెలిపించండి, నా కొడుకు జోలికి వెళ్ళకండి అన్నట్టుగా చెప్పారు.
అవును, ఎస్.
అయినా సరే జగన్ రెడ్డి గారికి అంత మెజారిటీ ఎలా వచ్చిందో చెప్పండి.
అంటే జగన్ రెడ్డి గారి మీద మైనస్ ఉండొచ్చేమో, కానీ ఆయనటువంటి అభిమానులు ఇప్పుడు రావణాసురుడు అభిమానులందరూ శ్రీలంకలో ఈ రోజుకి ఉన్నారు సార్. రాముడు అభిమానులందరూ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నారా, భారతదేశంలో ఉన్నారా, whatever it maybe. So ఆ రకంగా ప్రతి ఒక్కడికి అభిమానులు ఉంటారు. సో ఈయన అభిమాన వర్గం తగ్గల, ఈయనకి తగ్గిందల్లా ఏంటంటే ఓపెన్ ఓపెన్ సీక్రెట్ కాపులు, ఓపెన్ కాపుల వల్లే జగన్ రెడ్డి గారు ఓడిపోయారు, కాపుల వల్లే టీడీపీ గెలిచింది అనే దాంట్లో ఎటువంటి మార్పు లేదండి.
ఓకే.
దాంట్లో జన సైనికులు, జన సైనికులు అన్ని కులాలు ఉంటారండి. జన సైనికులు కం కాపులు కలిసే ఈ రోజు మెజారిటీ గెలిపించారు. అదే జనసేన విడిగా పోటీ చేస్తుంటే కాపులని జగన్ రెడ్డి గారు లాగేసేవారు. ఎందుకంటే మీ నాయకుడు గెలిచిన ప్రభుత్వం ఉండదు, నా దగ్గర అయితే ప్రభుత్వం ఉండదు, మీకు మంచి నామినేటెడ్ పోస్టులు ఇస్తానంటూ జనాల్ని చిల్లరేసి అట్రాక్ట్ చేసేస్తారు. ఈసారి కాపులు చైతన్యవంతులు అయ్యారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ కూటమి వైపు నిలబడ్డారు.
ఇప్పుడు భవిష్యత్తులో కనుక కాపులు జనసేనకి ఇప్పుడు కూటమితో సంబంధాలు తెంచేసుకుని బయటకు వచ్చేస్తే ఇబ్బంది ఏర్పడే అవకాశం ఉందా next ఎలక్షన్స్కి?
మరి hundred percent sir, hundred percent కాపులు కోరుకునేది పదవులు కాదు సార్, ప్రాముఖ్యత, మర్యాద. అది టీడీపీ వాళ్ళు ఇవ్వలేదు అనుకోండి, సరిగా ప్రాధాన్యత ఇవ్వలేదు అనుకోండి, పవన్ కళ్యాణ్ గారు చెప్పిన, వంగవీటి రాధా గారు చెప్పినా మళ్ళీ కాపులు బయటకు వచ్చేస్తారు సార్. ఆ దృఢమైన నమ్మకం జగన్ రెడ్డి గారికి ఉంది సార్. ఎందుకంటే మా ఆ కులమే అలాంటిది సార్, ఆ కులమే అలాంటిది. ఎందుకంటే ఆ అంటే ఈ రోజుకి మేము పూర్తిగా కమ్యూనిటీ బేస్ చెప్తున్నాం సార్, ఈ రోజుకి పూర్తిగా ఎదగలేకపోవడానికి గల కారణం ప్రాముఖ్యత ప్రాధాన్యత లేకపోతే బయటికి రాము సార్. ఆ ప్రాముఖ్యత ప్రాధాన్యత తక్కువైందనుకోండి, జగన్ రెడ్డి గారు అపరిమితమైన ప్రాధాన్యత ఇచ్చేస్తారు. అరే రే రే మీకు ఈ పోస్ట్ ఇవ్వలేదా, అరే రే మిమ్మల్ని చూడండి రజనీ గారు ఎలా చేశారో, మీరు ఎంత కష్టపడ్డారు పార్టీకి, కాపుల్ని కాపాడుకునే తెలివే వాళ్ళకి లేదు అంటూ జనాలకి మాయ మాటలు చెప్తారు. ఇక్కడ కాపులు తెలుసుకోవాల్సింది ఏంటంటే మనకి ప్రాముఖ్యత ప్రాధాన్యత కాదు, రాష్ట్రం బాగుపడుతుంది. మన నాయకుడే పది అడుగులు వెనక్కేశాడు, మనం ఒక అడుగు వెనక్కేస్తే తప్పే ఉంది. ఇలా తిడితే ఇలా ఉంటది.
ఈ ఐదు సంవత్సరాలు రజనీ గారు, రాబో ఐదు సంవత్సరాలు అంతా సాఫీగానే జరిగే వాతావరణం కనిపిస్తుందా, లేకపోతే ఎక్కడైనా ఇలాంటి భిన్నాభిప్రాయాలు వ్యక్తమయ్యే పరిస్థితి ఉందా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిజంగా ఇలాంటి పరిస్థితులు కల్పిస్తే కనుక అంత తేలిగ్గా విడిపోయే బంధంగా ఏమన్నా కనిపిస్తుందా?
ఆ వైసీపీ ప్రభుత్వం అయితే అలాంటి ప్రాసెస్ స్టార్ట్ చేస్తారండి. విడిపోయేంత బంధం అయితే లేదండి. ఎందుకంటే ఎవరికి వాళ్ళు డెవలప్ అవుతున్నారు, అదే రకంగా రాష్ట్రం బాగుపడుతుంది. ఎక్కడ కానీ ఏ మాత్రం కానీ చంద్రబాబు గారు కనీసం అంటే కనీసం అంటే మంచి ప్రాధాన్యత పవన్ కళ్యాణ్ గారికి కల్పిస్తున్నారు. నామినేటెడ్ దాంట్లో కీలక పోస్టులే ఇస్తారు, ఎక్కడ మమ్మల్ని తక్కువ చేయరు. మమ్మల్ని తక్కువ చేయనప్పుడు మేమెందుకు పక్కకి పోతామంటూ కాపులు కూడా చైతన్యవంతులు అవుతారు. ఎందుకంటే మనకి చూసుకుంటే బోండా ఉమా గారు కానీ, నిమ్మల రామానాయుడు గారు కానీ, అక్కడ ఉండేటటువంటి కాపులు కానీ, వంగా గీత గారు టీడీపీలోకి వచ్చినా కానీ ప్రముఖ ప్రాధాన్యత కల్పించారు చంద్రబాబు గారు. ముద్రగడ గారు వస్తే కూడా మినిస్ట్రీ ఇచ్చారండి.
ఓకే.
ఇదంతా కులానికి ఇచ్చేటటువంటి ప్రాధాన్యత. ఈ రోజుకి రాధాబాబు గారికి ఇచ్చేటటువంటి ప్రాధాన్యత కీలకం, పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చే ప్రాధాన్యత కీలకం. వాళ్ళిద్దరిని బాగా చూసుకుంటే కాపులందరూ ఏమి ఇబ్బంది ఉండదండి. కానీ గుర్తుపెట్టుకోండి, గ్రౌండ్ లెవెల్ ప్రతి ఎమ్మెల్యే ఎంపీ కూడా పది సంవత్సరాలు మన టార్గెట్. ఈలోపు ఎక్కడ కూడా మనల్ని మనం కొంత తగ్గించుకున్నప్పటికీ జన సైనికులకి ఏమాత్రం తగ్గనీయకుండా, ప్రాధాన్యత కోల్పోకుండా, కాపులకి ప్రాధాన్యత కల్పిస్తూ పది అడుగులు ముందుకేస్తే తప్ప పది సంవత్సరాలు కలిసి ఉండడం కష్టం. ఎందుకంటే వైసీపీ ఆప ఇప్పటికే స్టార్ట్ అయిపోయింది కుట్ర కోణాలు. మీ మళ్ళీ అలా చేశారు, మీకు ఇలా చేశారు, మీకు ఇలా ఇవ్వలేదు, అలా ఇవ్వలేదు. సో ఈ ట్రాప్ లో పడకూడదండి. ఎందుకంటే మనం రాష్ట్రం బాగుపరుచుకునేటటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం. జగన్ గారికి ఉండేటటువంటి నమ్మకం నా ఫార్టీ పర్సెంట్ పక్కకు పోలేదు ఓటింగ్. ఒక్క జన సైనికులు కాపులు వచ్చేస్తే నా పక్కకు చాలు. కనీసం జన సైనికులు కాపులు విడిగా పోటీ చేసినా చాలు, నేను గెలిచేస్తాను. విడిగా పోటీ చేసినా నేను గెలిచేస్తాను, నాతో వచ్చినా గెలిచేస్తాను. అంతేకాని వాళ్ళు కూటమి పక్షాన ఉంటే కూటమి గెలిపే. సో ఈ కూటమి గెలవడం ఏదో ఒక రకంగా విడగొట్టే ప్రయత్నం చేస్తారు సార్.
ఓకే.
దయచేసి ఆ, రాష్ట్ర వ్యాప్తంగా కాపు సోదరులందరికీ చెప్తున్నాను, ప్రాధాన్యత గురించి మనం ఏ రోజు బాధపడకూడదండి. ప్రాధాన్యత, పదవులు ఇవి మనకొద్దు. మన అధినాయకుడు ఒక డిప్యూటీ సీఎం పోస్ట్ లో ఉన్నాడు, అన్ని కీలక స్థాయిలో మినిస్ట్రీస్ లెవెల్లో ఉన్నారు. ఈ రోజు మనం డిప్యూటీ సీఎం గారి తాలూకా, పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా, ఇన్ని మినిస్టర్లకి అధినాయకుడుగా ఈ రోజు ఈ రోజు రోడ్డు మీద వెళ్తుంటే పంచాయతీ మినిస్టర్ గారు వచ్చారన్నారు. పంచాయతీ మినిస్టర్ ఎవరా అనుకుంటే మా అన్న, డిప్యూటీ సీఎం గారు అంటే మా అన్న. ఈ రోజు మాకు ఎంత సంతోషంగా ఉందంటేనండి, ఇవాళ విజయవాడలో సారు సిగ్నేచర్ అది పెట్టారు, దగ్గరుండి పక్కనే ఉండి ఆయన ఎక్కడెక్కడ సిగ్నేచర్ పెడుతున్నాడో తొంగి తొంగి చూశానంటే నిజంగా చాలా సంతోషం వేసింది.
ఓకే.
అన్నపడ్డ కష్టానికి రాష్ట్ర ప్రజలు నిజంగా తగ్గేదే లేదన్నటువంటి ఒక మెరుపు.
అంటే తొలి సంతకం దేని మీద పెట్టారు మేడం? ఏదన్నా సమాచారం ఉందా?
ఆ లేదండి, స్టెప్ బై స్టెప్ పెట్టారు. ఒకటి ఉపాధి హామీల గురించి పెట్టాడు, ఇంకొకళ్ళకి రైతుకు సంబంధించిన దాంట్లో పెట్టారట. రెండు కీలక సంతకాలు అయితే పెట్టడం జరిగింది అని ఇంకా ఏదో అంటే వేటి మీద పెట్టారో తెలియదు కానీ ఒక ప్రాసెస్ అయితే నడుస్తుంది.
ఓకే.
ఈ రోజు అందరూ పంచాయతీ కమిషనర్లతో, ఐఏఎస్లతో అందరితో కూడా సమీక్ష సమావేశాలు చేస్తున్నారు.
అవును.
ఫారెస్ట్ అధికారి అది కూడా అనే దగ్గర ఉంది, పర్యాటక శాఖ ఉంది కాబట్టి మరి ఋషికొండకి బోడిగుండు కొట్టించినటువంటి ఆ ఏదైతే పాప మాజీ మాజీ ముఖ్యమంత్రి వారి కూడా కోర్టు బోనెక్కించడానికి మేమందరం కూడా సిద్ధమైపోయాం.
ఓకే. ఓకే. ఇప్పుడు పర్యాటక మంత్రి కూడా కాబట్టి అక్కడ జరిగినటువంటి పర్యావరణానికి పూర్తిగా తూట్లు పొడుస్తూ ఏ రకంగా తవ్వకాలు జరిగినాయో, ఎంత సీరియస్గా ఆ వ్యవహారం మనం చూసాం. తాడేపల్లి అది సారీ రిషికొండ ప్యాలెస్ లోపల ఉన్నటువంటి హంగు ఆర్భాటాలు కూడా మనం చూసాం. ఇన్వెస్టిగేషన్ అతి త్వరలోనే స్టార్ట్ కాబోతుందా?
సార్ ఇక్కడ చాలా డైవర్షన్ పాలిటిక్స్ జరుగుతుంది సార్. అసలు ఒక మనిషి కాన్సన్ట్రేషన్ మొత్తాన్ని తీసుకెళ్లి కొండ మీద పెట్టేస్తే ఎలా ఉంటుంది? ఇప్పుడు అలాగే జరిగింది సార్. అయినా అన్నయ్య వారాహి ఎక్కి ముప్పై వేల పై చిలుకు మంది ఆడబిడ్డలు తప్పిపోయారన్నారు. మీకు గుర్తుందా బలి గారు? కంటైనర్ కంటైనర్ వైజాగ్ ఎయిర్పోర్ట్ కు వచ్చింది, దాంట్లో కొకైన్, హెరాయిన్ అవన్నీ ఉన్నాయి తెలుసా?
అవును, ఇప్పుడు డ్రై ఈస్ట్ డ్రై ఈస్ట్ దొరికింది కదా.
గుర్తొచ్చింది? అదే మీరు మర్చిపోకండి, ఎందుకంటే మీడియా వాళ్ళు ఏది ఫోకస్ చేయాలో అదే ఫోకస్ చేయాలి బాగా. సో దాని గురించి మనం మర్చిపోయాం. తర్వాత వైజాగ్ కి సంబంధించిన ఒక ఒక ఎంఆర్ఓ ని అతి కిరాతకంగా చంపేశారు. దానికి గల కారణాలు భూ కారణాలు. ఆ భూ కారణాలు ఏంటో, ఆ భూ కబ్జాలు ఏంటో, ఎవరు బెదిరించి చంపేశారో చూసుకోవాలి. తర్వాత ఒక ఎంపీ కూడా కిడ్నాప్ అయిపోయాడు. తర్వాత అక్కడ సముద్రం నడి ఒడ్డున, అంటే సముద్రం ఒడ్డున పడిన ఆడబిడ్డలు ఎలా చనిపోయారు, ఎందుకు చనిపోయారు, ఏ ఎమ్మెల్యే గారి తాలూకా వాళ్ళు చనిపోయారు, ఎవరు ఎంత కిరాతకంగా ఇబ్బంది పెట్టారు, ఇవన్నీ కూడా తిరిగి తీయాలండి వెలుగు. ఎందుకంటే ముఖ్యంగా గంజాయి అండి. అసలు వైజాగ్ పరిసర ప్రాంతాల్లో, అరకు పరిసర ప్రాంతాల్లో గంజాయి పండుతుందని మరి రోల్ మోడల్ డీజీపీ గౌతమ్ షా గారు కనిపెట్టలేకపోయారు. కానీ ఆ తెలంగాణ డీజీపీ దినేష్ రెడ్డి గారు ఇక్కడే మనుషుల్ని పెట్టి పెట్టి వెతికిచ్చి వెతికిచ్చి ఒక నెల రోజులు ఇక్కడ నిఘా పెడితే ఇక్కడ దొరికిందట. మరి ఇక్కడ ఉన్న సంగతి ఇక్కడ వరకు తెలియకపోవడం దౌర్భాగ్యం. సో ఇవన్నీ వెలికి తీయాల్సింది పోయి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు కాన్సన్ట్రేషన్ మొత్తాన్ని ఋషికొండ మీద పెట్టారు. ఆర్టీఐ మన చేతుల్లో ఉంది సార్, ప్రభుత్వం మన చేతుల్లోనే ఉంది, అధికారం మన చేతుల్లోనే ఉంది. రెండు నిమిషాల పని, ఐదు వందల కోట్ల ఐదు కోట్ల అని ఏంటో అది ఒక పెద్ద వింతలాగా చూస్తున్నారు సార్. నాకు అర్థం కావట్లేదు. మీరు ఎప్పుడు ఫైవ్ స్టార్ హోటల్కి వెళ్ళలేదా సార్? సెవెన్ స్టార్ హోటల్ చూడలేదా? ఎలా ఉంటుందో తెలుసా? ఈరోజు హరిత రిసార్ట్స్ ని ఇంకొంచెం డెవలప్ చేశాడు. దానికి ఎన్ని కోట్లు ఖర్చు అయింది, ఎన్ని కోట్లు ఖర్చు అయినా అదేం ఆయన ప్యాలెస్ అనట్లేదు, ఆయన ఏం ఉండట్లేదు కదా. ఆయన ఏం తెలివిగా చేస్తున్నాడు ఏంటంటే, దీని గురించి తవ్వితే ఏం వస్తుంది, ఐదు వందల కోట్లు, బాత్రూమ్కి ఇన్ని కోట్లు, దానికి ఇన్ని కోట్లు, అవసరమా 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 అంటే హరిత రిసార్ట్స్ గొప్పగా డెవలప్ చేశాను, ఫారినర్స్ కూడా ఇక్కడికే వచ్చి ఉంటే ఇంకా అప్రిషియేట్ గా ఉంటుందని రేపు అక్కడ కౌంటర్ ఇచ్చుకుంటాడు. సో సమాధానం చెప్పగల ప్రశ్న అది. సమాధానం చెప్పలేని ప్రశ్న ఏంటో తెలుసా? గంజాయి పంట ఇక్కడ ఎలా పండుతుంది? ఐదేళ్ల నుంచి విచ్చలవిడిగా ఎవరు పండిస్తున్నారు? కంటైనర్ కంటైనర్ ఈ రోజు రాష్ట్రానికి వస్తుంది. ఏ ఏ దేశం నుంచి పంపిస్తున్నావు? జింబాబ్వేకి నీకు ఏం సంబంధం? ఎవరు పట్టి పంపించారు?
ఓకే
ఇవన్నీ అడగాలి సార్. ముప్పై వేల పైచిలకు ఆడబిడ్డలు తప్పిపోయారు, ఎలా ఏం చేస్తున్నారు అని అడగాల. అంతేగాని నువ్వు అక్కడ ఎంత ఖర్చు పెట్టావు అంటే అవును ఖర్చు పెట్టాను, దేనికి? ఫైవ్ స్టార్ హోటల్ లాగా సెవెన్ స్టార్ హోటల్, ఏడు నక్షత్ర హోటల్ అంటున్నాడు. సో ఇవన్నిటి సమాధానం ఉన్న ప్రశ్నలు సార్. సమాధానం లేని వాటిని మనం సంధ
ఓకే సో రజనీ గారు, డిప్యూటీ సీఎంగా ఐదు శాఖల మంత్రిగా ఒకవైపు పాలన మీద పట్టు బిగిస్తూ అభివృద్ధిని చేసుకుంటూ, మరొకవైపు గత ప్రభుత్వంలో జరిగినటువంటి ఇలాంటి పూర్తిగా ఈ ఋషికొండ తవ్వకాలు కావచ్చు, కుంభకోణాలు కావచ్చు, ఇలాంటి అరాచకాలు అన్నింటికి సంబంధించి కూడా చర్యలు తీసుకుంటూ తన మార్కును చూపించే ప్రయత్నం చాలా గట్టిగానే జరుగుతుందా పవన్ కళ్యాణ్ గారు?
సార్ మీరు ఇవన్నీ చెప్పారు. ఆయన గెలుపుకు కారణమై ఎన్నో ఇబ్బందులు పడి ఆ ఎంతో లాస్ అయిపోయి ఈరోజు జెండా మోసిన జన సైనికుల్ని కలవరా, పార్టీని బలోపేతం చేసుకోరా, ఈ విషయాన్ని మీరు డిస్కస్ చేయట్లా.
ఉమ్.
ఎందుకంటే ఇది కీలకం సార్.
ఉమ్.
ఈరోజు ఆయన మా ఆయన నుంచుంటేనే ఓటయ్యని ప్రజలు ఈరోజు ఆయన చెప్తే కూటమిని గెలిపించారు. ఈరోజు నో వాటర్లో నువ్వు రావడానికి వీల్లేదు, నువ్వు రాష్ట్రం దాటి వెళ్ళిపోవాలి అన్నట్టుగా వైజాగ్ నుంచి పంపించేస్తే ఆ బాధ మా మనసుకు కలిగి ఈరోజు వైసీపీలో పదవులు ఇస్తానన్నా, పేమెంట్లు ఇస్తానన్నా, డబ్బులు ఇస్తానన్నా, పనులు ఇస్తానన్నా అన్ని వదులుకొని మా అన్నకి జరిగిన అవమానానికి రెండు చోట్ల ఓడిపోయినటువంటి పరిస్థితికి ఈ రోజు మేము సమాధానం చెప్తాము అంటూ ఈ రోజు కృష్ణార్జున్ లాగా వారిద్దరి కలయిక ఈ రోజు కురుక్షేత్రంలో ఓడిపోయినటువంటి వైసీపీ వారిని అడిగితే తెలుస్తుంది మేము ఎంత కష్టపడ్డామో, ఎంత చెమటూర్చామో అన్నట్టుగా జన సైనికులందరికీ. ఈ రోజు ఆయన కీలకంగా ఆయన చేయాల్సిన పని ఈ మినిస్టర్లు లేకపోతే ఇంకోటో అభివృద్ధో ఇవన్నీ కాదు సార్. ఫస్ట్ ఆయన గెలుపుకు కారణమైనటువంటి జన సైనికులని మండల స్థాయి నుంచి పార్టీ కార్యాలయానికి పిలిపించుకుని ధన్యవాదాలు, మీకు జీవితాంతం రుణపడి ఉంటా, కూటమి గెలుపుకి కారణమైన వారు మీరు, నేను ఒక్క మాట చెప్తే మీరు ఈ రోజు బీజేపీని గెలిపించారా, మీరు ఏ రోజు సైకిల్ కి ఓటైన వాళ్ళు కూడా ఉన్నారు సార్ జన సైనికులు, ఈ రోజు నిలబడి మీరు ఓటేసి కూటమిని గెలిపించారు, ధన్యవాదాలు, ఇంకా పార్టీని కూడా బలోపేతం చేసుకోవాలి అనే పదాన్ని ఆయన గ్రౌండ్ లెవెల్ తీసుకువెళ్ళాలి సార్.
ఉమ్. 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 ఓకే
ఎందుకంటే ఈరోజు చంద్రబాబు గారితో మేము కలిసి పని చేస్తున్న ప్రతిసారి మా అన్న చెప్పాడు కాబట్టే చేస్తున్నాం అనే వాళ్ళు చాలా మంది ఉన్నారండి.
ఓకే
సో వాళ్ళందరికీ అన్న ఒకసారి కనపడి ఒక కృతజ్ఞతలు అనేది చెప్పి తర్వాత ఆయన మినిస్ట్రీ చేసుకోవాలి.
ఉమ్.
ఇంకొకటి ఏంటంటే పాపం హరిహర వీరమల్లు చివరి చివరి ఘట్టానికి వచ్చేసింది సార్. ఇన్ని సంవత్సరాలు ఆయన్ని పెంచి పోషించింది సినిమా ఇండస్ట్రీ.
ఉమ్.
సో దాన్ని కూడా కంప్లీట్ చేసేస్తే ఇక ఆయన రంగంలోకి దిగొచ్చు అనేది నా నా ఆలోచన అండి.
Okay
వీటన్నిటికంటే మించి ఇక ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా ఆయన ఒక మినిస్ట్రీ స్థాయికి కూర్చోవచ్చు. గ్రౌండ్ లెవెల్ నుంచి జన సైనికులందరినీ కలిశాక, ఆయన పెండింగ్ సినిమాలు పూర్తి చేశాక.
okay right
సో అంటే ఇప్పుడు ఇప్పుడు కరెక్ట్ అండి. ఎందుకంటే కాసేపు జబర్దస్త్ కిట్టు, కాసేపు పర్యాటకం అంటే అవదండి. ఫుల్ ఫ్లెడ్జ్డ్ మినిస్టర్ అనే రకంగా రాష్ట్ర ప్రజలకి మరింత దగ్గర అవ్వాలి. నిజాయితీ గల పరిపాలన అంటే ఎట్లా ఉంటుందో చూపించాలి. అవినీతి రహిత పరిపాలన, పర్యాటకాన్ని అంటే పర్యావరణాన్ని కాపాడాలి అనేది కూడా మా ఏడు సిద్ధాంతాల్లో ఒక సిద్ధాంతం అండి.
um.
సో వీటన్నిటిని కాపాడుకుంటూ అన్నయ్య ముందడుగు వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అన్న గెలుపుకు కారణమైనటువంటి రాష్ట్ర ప్రజలందరికీ నా తరపు నుంచి ధన్యవాదాలండి.
Okay yeah thank you very much Rajini గారు.